వైసీపీ శ్రేణుల్లో భయం మొదలైందా లేదంటే వణుకు పుడుతుందా? ఎందుకంటే మూడు పార్టీలు ఏకమయ్యాయి, మూడు పార్టీలు ఉమ్మడిగా కూటమి కట్టి ఉమ్మడిగా దాడి చేయడానికి రెడీ అవుతున్నాయి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకి. ఈ దాడిని తట్టుకోగలరా జగన్మోహన్ రెడ్డి గారు, లేదంటే వైసీపీ శ్రేణులు డీలా పడిపోతారంటే అనుకోవడానికి పెద్దగా అయితే ఏం లేదు ఇక్కడ. ఎందుకంటే ఎప్పటి నుంచో అనుకున్నదే Janasena టీడీపీ కలిసి వెళ్తాయని, ఎప్పుడో కలిసిపోయారు. రాజమండ్రి వేదికగా, సెంట్రల్ జైలు వేదికగా ప్రకటించేశారు. ఇంకా అదనంగా ఇప్పుడు కలిసింది భారతీయ జనతా పార్టీ. భారతీయ జనతా పార్టీకి ఏమైనా బీభత్సమైన ఓటు బ్యాంక్ ఉందా ఆంధ్రప్రదేశ్లో అంటే అర శాతం, అది కూడా నోటా కంటే ఓట్లు తక్కువ తెచ్చుకున్న భారతీయ జనతా పార్టీతో ఇప్పుడు కలవడం. కాకపోతే ఇక్కడ ప్లస్లో మైనస్లో చూసుకుంటే ప్లస్ పాయింట్ ఏంటంటే కేంద్రంలో అధికారంలో ఉంది, మళ్ళీ కేంద్రంలో అధికారంలోకి రాబోయేది భారతీయ జనతా పార్టీ కాబట్టి టీడీపీకి అవసరం ఉంటుంది ఒక పోల్ మేనేజ్మెంట్ విషయంలోనే, అంటే ఫైనాన్షియల్గా కొంత సపోర్ట్ చేసే విషయంలోనే. రేపొద్దున్న అధికారంలోకి వస్తే ఆంధ్రప్రదేశ్లో అంటే వీళ్ళు ముందు నుంచి డబుల్ ఇంజిన్ సర్కార్ అని చెప్తున్నారు కదా, రేపటి నుంచి ఆ ప్రచారం ఏమైనా చేసుకుంటారేమో. బీజేపీ రెండు చోట్ల గెలిస్తే డబుల్ ఇంజిన్ సర్కార్ అవుద్ది, కానీ పొత్తులో భాగంగా ఎన్డీఏలో ఉన్న పార్టీలతో వస్తే అది డబుల్ ఇంజిన్ సర్కార్ ఎలా అవుతుంది అనేది కూడా అప్పుడు ఒక ప్రశ్న అయితే రేజ్ అవుద్ది. ఏది ఏమైనా ఇప్పుడు ఈ ముగ్గురు కలిసిపోయి పోటీ చేసి బరిలో దిగుతున్నారని చెప్పి వైసీపీ శ్రేణులు బీభత్సంగా భయపడిపోయి వాళ్ళ ఓటు బ్యాంక్ ఏమైనా తగ్గిపోతుంది అంటే ఎప్పుడు కూడా వైసీపీ ఓటు అనేది ఖచ్చితంగా కూటమికి ట్రాన్స్ఫర్ అవ్వదు, కూటమి ఓటు ఎప్పుడు కూడా వైసీపీకి ట్రాన్స్ఫర్ అవ్వదు. ఇప్పుడు వాళ్ళ ఓట్లు వాళ్ళే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. టీడీపీ ఓటు జనసేనకి, Janasena ఓటు టీడీపీకి, వీళ్ళిద్దరిది బీజేపీకి, బీజేపీ ఓటు వీళ్ళకి తప్ప ఇంకా వాళ్ళ ఓటు ఇటు ట్రాన్స్ఫర్ అవ్వదు, ఈ ఈ ఓటు అటు ట్రాన్స్ఫర్ అవ్వదు. ఇంకా పొత్తు వల్ల ప్రయోజనం ఎవరికి అంటే వైసీపీకి ఎటువంటి ప్రయోజనం ఉండదు, అలాగని అదనంగా వచ్చే నష్టం కూడా ఏముండదు. ఇంకా ఆ ప్రయోజనం లేదంటే ఆ లాభాలన్నీ క్యాలిక్యులేట్ చేసుకోవాల్సింది ఆ మూడు పార్టీలే, అది కూడా గెలిచిన తర్వాత చేసుకోవాలి.